వచ్చాను ఈ తోటలు మేము ఉండిపోతాం, అప్పుడు శివంగా అయిపోతాం. చరిత్ర తిరగరాయలేదు, గొయ్యిలు సరిపోతుంది. ఏం షిఫ్టింగ్ అవ్వదే, చెయ్యాలి కదా, ఒక్కరు కష్టపడతా.
వాళ్ళు సిగ్గేదే.
లాస్ట్ అవతడికి 2-3 దరి దరి వెళ్ళిపోవాలి. అలాగా నాకు మొత్తం మంచి అవార్డు ఇచ్చి ఫోన్ మాట్లాడుతుంది, నేను ఎలాగెత్తేస్తున్నాను. కూల్ కావాలని చెయ్యాలి. నోతుంది 5 అడుగులు 3 అడుగులు రూపాయి అర్ధలాగే వంతుది. చిన్నది మాకే పొద్దు పకాలు తెచ్చుకోలేదు అన్నట్టుగా.
శివంగిలా తీస్తుంటే
మరి నేను వెళ్తాడికి ఏట ఉండలే, నీకు కానీ దిగిపోద్ది. మరి గొంతులు గొంతులు కట్టేమో కానీ మరి పొద్దున్న పారుతాను వేసితే నొప్పి.
చూడండి ఉలికిస్తున్నాయి.
మరి ఉన్న చేత సరిపడదు.
అమ్మ రైతురాలు
అదే ఆ ఎం కూల్ అయిపోయి నేను ఎవరికో అక్కడ చూపెట్టాను.
చేస్తుంది.
మా దిక్కులాగా
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము ఇక్కడ ఇద్దరు ఆడాలండి. అదే వ్యవసాయం పని నిమిత్తమయ్యి వాళ్ళు ఒక పని చేస్తున్నారండి. గుంతలు తవ్వడం అండి. ఆ పని చేస్తే వీళ్ళిద్దరికి 300 ఈచ్ వన్ పడుతుంది అండి. ఒక్కొక్కరికి 300. 3 అడుగుల లోతు, 5 అడుగుల వెడల్పుతో తీస్తారండి. చూడండి ఇద్దరే ఎంత గుంత తీశారో ఒకసారి మనం చూద్దాం. వాళ్ళ సాహసం చూడండి ఎంత నీట్గా, మగాడు కూడా చేయలేని పని వీళ్ళిద్దరు చేశారండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం.
నీకు నోతుంది 5 అడుగులు 3 అడుగులు
గుంత 5 అడుగులు 3 అడుగులా
చెయ్యాలి నాయన, చేస్తేనే కూలి కావాలని చెయ్యాలి. మరి కూలి వద్దులో యాదవన్న మనకు రూపాయి అర్ధ అంటే రూపాయి అర్ధలాగే వంతుది.
కూలికి అది ఎంత వెడల్పు తీయాలి? అది
ఇదే వెడల్పు,
ఇదే
ఇదే
లోతు 3 అడుగులు
3 అడుగులు నోతు
3 అడుగుల లోతు ఉండాలి.
ఎలడికి కదా, ఇదే కట్ట చేశాను.
కష్టమే
కష్టం రేట్ తప్పదు దవాలి.
అంటే కలహం లేకుండా తప్పదు. బాగా ఒప్పుకుని తప్ప
కూలికి. తవ్వితే కూలి వస్తుంది, కూలి వేస్తారనమాట.
3 సందరికి రూపాయి అటు ఇటు కానీ కాపాడతాయి నా
ఓ చూడు లోతు మరి మీరే తీసి మీరే వేయడము, ఇంకోళ్ళంతా బాగుంది.
మరి తౌలే ఇక్కట్టి నీరు అలా ఖాళీ ఉంది
మీకు ఖాళీ ఉంది కింద ఉంది కదా. ఏ ఖాళీ ఆమె అద్దే ఇల్లు ఖాళీ ఆమె
ఎందంటే ఖాళీ ఉంది. అయితే మరి
అయ్యో
పంటల కోడలు ఎలా పుడుతుంది?
చూడు
చూపించు చూపించు మీ ఊరు పడకపోతే పని చేయకపోతే కూలి రమ్మని తెలవస్తే చెప్పు.
చూడు చూడండి ఆ లోతు. ఇప్పుడు ఆడవాళ్ళిద్దరు గొయ్యి తవ్వుతున్నారు. ఇంకుడు గొయ్యలు ఇవి, ఇంకుడు గొయ్యలు తవ్వుతున్నారు.
ఎమ్మకెట్టి పొడుస్తుంది ముందు.
మగవాడిలాగే మగవాడు కూడా ఆ పని చేయలేడు. గుణపం పని అంతా ఆడాలి చేయడం చాలా కష్టం కదా.
ఈ ఊరు అంత చేయరు.
చూడు, ఒకళ్ళు పొడస్తుంటే ఒకళ్ళు ఎత్తుతూ ఉంటారండి.
నేను ఎక్కడ కూడా ఇస్తాను.
చూడండి ఆడాలి, ఈవిడ పొడస్తుంటే ఆవిడ ఎత్తుతున్నారు.
అల్లట
ఎంత టైం పడుద్దమ్మా అది తీయడానికి?
తెల్లారు వస్తే పట్టుకు మించి పొద్దుకు తీసి వెళ్ళిపోవడము, లేకపోతే మరి సెట్ మౌను 11 అవును
ఇప్పుడు తీసి వెళ్ళిపోయింది తెల్లారు వస్తే.
అంటే ఒక గొంతు తీయడానికి 3 గంటలు 4 గంటలు పడుతుంది.
పడుతుంది.
ఓ 3-4 గంటలు పడుతుంది ఇక్కడ.
అత్తగొత్తి బేగ అవుతుంది.
ఇది వెడల్పు.
రాయిందే అది ముందు రాయింది
అట్నుండి ఇట్టే కదా వస్తారు వాళ్ళు మనదుంటే అలాగే అవుతుంది, అయిపోతుంది ఫోన్ చేసి. మరి
పరాట అంటే ఇల్లు అవుతుంది.
ఏముంది కాకలదే కదా, ఒక రవ్వ చేసుకుంటే మొక్కలు ఇది అవుతాయి
అదే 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 కొంచెం మంచిగా చేసుకుంటారు అటు బోదిలాగా. మీకు ఇంకా లోపల గట్టి ఉన్నట్టు ఉన్నది.
ఉంది. మరి ఒక అడుగు నోటికి ఎలా వస్తుందో తెలియదు కానీ ఇప్పుడు గొట్లు వేసుకుంటాను. మరి నాకే దవ్వుకోమని
చెయ్యాలి అందరూ మగాలే తిన్నారు.
వెళ్ళారు ఒక్కొక్క మొగడు అందరూ వెళ్ళలేదులే.
ఎత్తి జరగడం కష్టమే, పొడాల ఎత్త చాలా కష్టమే. మొత్తానికి సాధించేస్తారు, మొత్తానికి కష్టపడాలి.
అనేది వ్యవసాయం చేస్తాము, పాల పని వచ్చి వాటి వల్ల
అవును, ఇంటి వాళ్ళు వేసుకుంటారు మరి, వేసుకోకపోతే కూలోళ్ళు పెట్టుకుంటే
చూడండి ఎంత కష్టపడుతున్నారు.
బాడరు.
మీ కూలి వద్దు,
మీరు కూలి మరి వేసిన వాళ్ళకి వేస్తాడు అంటారు.
మొత్తానికి ఓపిక. చూడండి ఎంత కష్టపడుతున్నారు. అంతే గుణపం అంటే గుణపం పోవడం మగవాళ్ళే చెయ్యాలి యాక్చువల్గా. అంత ఏంటంటే అలా కష్టపడతారు.
అలవాటు లేకపోతే చేసేస్తాము. కింద పొర వస్తుంది, కింద పొర వస్తుంది. చేస్తా.
ఎంత బాగా పడుతున్నారండి నిజంగా. ఇలా పడడం చాలా కష్టం వీళ్ళకి. పని మాట చెప్తాను అంతే. ఇద్దరు ఆడవాళ్ళు చూడు ఎంత నీట్గా చేస్తున్నారు. ఆడవాళ్ళు చూడండి ఎంత నీట్గా చేస్తున్నారు పని. వర్క్ అని అంటే అది ఇంట్రెస్ట్ అనమాట. ఇక్కడ
ఎక్కడైనా అలా నలుగురితో పది పనికి వెళ్తేనే కొంచెం రెస్ట్ ఉంటుంది కొద్దిగా.
ఇది కంపల్సరీ చెయ్యాలి ఇక్కడ.
ఇది ఒగ్గేసి వెళ్ళలేం కదా, మళ్ళీ గొంతుకు మళ్ళీ వచ్చి మరీ ఏడుసో అప్పదు.
అదే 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 మొత్తానికి సాహసిస్తారు. నేను ఎప్పుడైనా చూడలేదమ్మా ఇలాగ గుణపాలతో పారదర్శకునికి ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఉల్లి టాకి
మగవాళ్ళని సార్లు మీ దగ్గర పనికి, మగవాళ్ళు కూడా అంత పని చేయలేరు కూడా. నేను చూస్తాను, చాలా దగ్గర చూశాను, మగవాళ్ళు కూడా పని చేయలేరండి. అది ఆడవాళ్ళు సాహస వీరవంతులు అనాల, సాహస వీరవంతులే నిజమే. తలసుకుంటే మగవాళ్ళే మీ దగ్గర మగవాళ్ళు బీట్అవుట్ చేసినట్టు పని చేస్తారు. మగవాళ్ళు ఇలా చూసిన పని చూస్తే ఆశ్చర్యపోతారు.
చెయ్యపోతే గంపటమ్మా
చూసావా ఇప్పుడు ఎంత బాగా కొడతారు చూడు. ఓ చూడండి ఎంత మట్టి వచ్చింది.
చేసిరా?
దగ్గర వేయకుంటే ఒకటి వేస్తారు, దగ్గర వేస్తే మళ్ళీ అట్లా జారిపోద్ది. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. ఇది 3 అడుగుల లోతు వెళ్ళాలంటే ఇంకా అడుగున్నర, ఈ లోతు కాక ఇంకా అడుగున్నర కావాలి. ఆడపిల్లలు చేస్తారు మొత్తానికి.
అదే తాగా.
చూడండి ఎంత లోతు తీశారు, ఇంకా అంత లోతు వెళ్ళాలి. చాలా క్లారిటీగా ఉన్నారు.
అవును, కష్టపడిన వాళ్ళు.
ఏంటి కష్టం వీళ్ళకి? ఫలితం ఏట ఉందా వీళ్ళకి? ఆయన సనగలడు.
ఫలితం డబ్బులు, శ్రమ పడితే డబ్బులు వస్తారు. ఇంకేం మగవాడు చేయని పని చేసి చూడు ఎంత నీట్గా చేశారు మొత్తం ఇద్దరు. శివంగిలా అలా అన్నట్టు శివంగిలాగా తీసారు మొత్తం. శివంగిలాగా చూడు గొయ్యి తీసినారంటే చూడు ఎంత నీట్గా చేస్తున్నారు. కొంత లోతు తీయాలి కదా. కూలి పనులు ఇలాగే ఉంటాయి అన్నమాట.
చెయ్యాలి తప్పదు. గిడుగు తెమ్మన్నట్టు తెమ్మని.
ఇప్పుడు వర్షం పడుతుందండి, వర్షంలోనూ ఇప్పుడు గంటన్నర అయింది అది చేస్తున్నారు. ఇంకొక గంటన్నర అయ్యి చేస్తే పని చేస్తే ఆ పని కంప్లీట్ అవుద్దండి. 3 అడుగుల లోతు కావాలండి అది. కారు ఉంది, గట్టిగా ఉంది లోపల, గట్టిగా ఉన్నది.
ముందు 3 అడుగులు తీస్తా
ఓ గట్టిగా వస్తుంది.
వస్తుంది, అక్కడ నుండి గట్టిగా వస్తుంది.
ఇంకా అంత లోతు ఎంత ఆ మొన్న అయితే మీరు ఎంత టైం పడుతుంది, ఇంకా ఇక్కడ 2-3 గంటలు పట్టేస్తుందేమో. ఇప్పుడు 10 అవుతుంది, 12 అయిపోద్ది కదా.
చాలా నీట్గా చేస్తున్నారండి. ఏమో గుణపంతో పొడిస్తే ఏం పారతట్టేస్తుంది మళ్ళీ నువ్వే మళ్ళీ పొడిసి.
కానీ మెత్తగా ఉంది నాయన.
Thanks for watching. ఇంకో మంచి వీడియోలో కలుసుకుందాం.
నీ బొంద ఇలాగే వస్తావు కదరా.
బాయ్. తీస్తారు ఇంకా
తర్వాత చెప్పు అయితే.
ఆవిడే పొడి చేస్తుంది, ఆవిడే ఎత్తేస్తుంది.
ఉండయ్యా, ఫోన్ మాట్లాడుతుంది, నేను ఎలాగెత్తేస్తున్నా.
ఏంటి అలికి లేదు
అంటాడా
చూడు, రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు పార ఇది ఇదే గుణపంకి తగిలేస్తుంది. రాళ్ళని తీస్తున్నారు, కష్టపడుతున్నారు బాగా.
చూడు, తట్టి బొమ్మలు నుంచి.
ఒకరు పొడిస్తే ఒకరు అలాగా వేస్తుంటారు. శివంగిలా తీస్తుంటే
మరి నేను వెళ్తాడికి ఏట ఉండలే, నీరు నిగ్గాని దిగిపోద్ది.
మరి రేటు తెచ్చుకోలేదట పాపం, తినలేదు ఇంకను.
తెల్లారి పని లేదని పలుకున్నాం.
చుట్టూ చుట్టూ అడ్డు వేస్తారు ఇలాగా.
ఈ అమ్మ ఇప్పటికిప్పుడు 2 అడుగులు అలా అడుగులు పారెట్టేస్తాను.
వెంకట గోయలు తవ్వుతున్నారు. మనిషి 300 వస్తుంది. కష్టం, కష్టపడాల, కష్టపడకపోతే డబ్బులు ఎలాగ వస్తాయి.
కష్టపడకపోతే ఏటి వస్తుంది మరి ఫలితం?
సుఖస్తులు అయితే దెబ్బకి జబ్బలు నొప్పి అయిపోతుంది. అయితే ఈ పనులు చేసి మగవాళ్ళు ఏంటంటారంటే ఒళ్ళు నొప్పులు అయిపోయినా తాగుతామని అంటారు. మరి మీరు తాగి మీకు నొప్పులు అంటే అది మాయలు అనమాట.
మేము క్వార్టర్లు వేసేస్తాం మరి. అలా
కోటలు అలాగే వేస్తారు కానీ కాదు, వాళ్ళు కాదు, మగవాళ్ళు మాయలు అనమాట.
మా ఆయన కాదు మరి, గుంతలు గుంతలు కట్టేమో కానీ మరి పొద్దున్న పారుతానే వేసితే నొప్పి అవ్వ.
మరి ఇప్పుడు మీరు తీసారు, మీకు నొప్పి, మరి మీకు ఒళ్ళు నొప్పులు సరే, మీకు ఒంటి నొప్పులు వస్తాయి, మీరు ఎట్ చేస్తారు?
మరి తీయాలి ఇది. మరి ఇంట్లో ఉండి చేస్తాం మేము. మరి మాటలు
మీరు మాత్రలు వేసుకుంటారా?
మాటలు తెచ్చుకుంటాము.
అది సరే, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి.
మరి కష్టమా
సూరత్ అతకేస్తున్నారు, అది ఈజీ పని అని మళ్ళీ అతక్కర్లేదు అనమాట.
తట్లయ్యా మిల్కెత్తింది
బరువు అయిపోద్దాం, తట్టిరిగిపోద్ది. అగ్గో అది ఇద్దరైతే ఎలగాలి చూడు. ఇప్పుడు చూడండి, చాలా కష్టపడతారు మొత్తానికి. ఇలాంటి కష్టం నేను ఎప్పుడు ఇలాగ పని చేసిన నేను ఎంతవరకు చూడలేదు.
చూడలేదా? నాకు మొత్తం మంచి అవార్డు ఇచ్చి
నిజమే, మంచిగా ఉన్నది, మంచి పని చేస్తున్నారు చూడు, అంత నీట్గా పని చేస్తున్నారండి. ఏంటి మొత్తం ఓడ కూడా జల్లేస్తున్నారు, మరి ఇంకే ఎడ్డం లేదు, తగ్గేదే
లాస్ట్ అవతడికి 2-3 దరి దరి వెళ్ళిపోవాలి అలాగా నోట్ చేస్తుంది.
అదే తగ్గేదే లేదన్నట్టు.
3 అడుగులు నాకు వెళ్ళిపోయింది అనుకో.
తగ్గేదిలే చూడు, ఎలాగా 2 నిమిషాల్లో దాంతో కంప్లీట్ చేస్తున్నావు చూడు, అది మళ్ళీ ఉలికిస్తున్నావు.
మరి ఉన్న చేత సరిపడుతుంది.
ఉన్నదేనండి మరి, కష్టమే కష్టమే మరి.
కాయ్ గంప
చూడు ఉలికించి సపా సూపర్. పని అంటే అలాగ ఉండాలండి. అందరూ పని చేస్తారు, మాయల పనులు చేస్తారు. ఎక్కడ ఇది కష్టపడ్డమంటే ఇది చూడు మొత్తానికి అతను కూడా చాలా నీట్గా చేశారు. ఇంకా మరి అంత నోరు తీయాలండి ఇది.
అంత రాదు, అడుగు వస్తుంది, 2 అడుగులు వెళ్ళిపోతుంది.
ఇంకొక 2 అడుగులు వెళ్ళిపోయింది.
ఇక్కడ రాలేదు కదా, పాటలు రాలేదు కానీ ఇప్పుడు అది వస్తుంది, 2 అడుగులు వచ్చింది.
ఇటు సైడ్ రాలేదు, అటు సైడ్ 2 అడుగులు వచ్చినాయి. ఇంకొక అడుగు తీస్తే ఆ విస్తీర్ణంలోన ఆ లోతు 3 అడుగులు తీస్తే కష్టమైన అంతే మొత్తానికి బాగానే కష్టపడుతున్నాయండి.
కొన్ని 9 నెలలు పొడిచేట 3 అడుగులు. ఇది ఒక తీసినట్టు ఒకసారి తీసిన ఏది ఇది నీకు పారని ఆడుతుంది, గిలువు కాదు, కొంచెం తీస్తాను ఆ గిలువు తర్వాత ఏమైంది పాటని ఆడడం కదా, ఎరక
శివంగిలు తగ్గేదే లేదు. నేను చూసాను కానీ ఎంతమందికి అంత నీట్గా పొడిచిన వాళ్ళకి కూడా కనబడి ఏ దెబ్బకి ఎగర కూడా జల్లేస్తున్నావు.
కనబడ్డదా? ఇక నీ అమ్మకి ఇస్తాను, నీ అమ్మకి ఫోటో కొట్టు,
అరే ఇంకేటి అదరగొట్టాను.
నీ అమ్మకి ఏ ఫోటో కొట్టు.
అలా కామెడీ సరదా సరదా చేయాలి. ఒకరైతే పట్టుకి ఏలబడిపోతారు, అమ్మో వెళ్ళిపోవాలా, అమ్మో వెళ్ళిపోవాలని అంటారు.
చాలా పడిపోతే ఎలా పోతుంది చెప్పు. ఇచ్చేస్తాడు కన్నా
చూడండి విడిచిపోయి సప అయిపోయింది.
అంటే ఇప్పుడు
సప షిఫ్ట్ అయినారండి. ఆ అమ్మటి వచ్చింది, వాటర్ తాగుతుంది పాపము. ఇదిగోండి ఈ అమ్మ తీస్తుందండి, ఈ అమ్మ పొడొస్తుంది చూడండి.
ఆ అమ్మకి
షిఫ్టింగ్ అనమాట, 1 by 1.
చూడండి, అక్కడ Photo అక్కడ ఫోటో వేసాను.
Team work, team work అంటారు ఇది. ఒకళ్ళు కష్టం లేకుండా ఒకరు, ఒకళ్ళు కష్టం లేకుండా ఒకరు.
చెయ్యాలి కదా, ఒక్కరు కష్టపడితే అవ్వదు కదా.
అవదు అది కష్టపడుతున్నానండి. టీం వర్క్ అంతే ఒకరికి. ఈవిడ ఇప్పుడు పారతోటి ఎత్తి గట్టు మీదకి వేస్తుందండి, అమ్మ తీస్తుందండి.
చేస్తాను వేస్తాను, ఆ అమ్మ చేస్తుంది. నాకు బుర్ర పొడిచింది,
గట్టిగా ఉంది, గట్టిగా వస్తుంది. నేను అదర కొడుతుంటాను. ఆ తట్టకు మొన్న ఎక్కువ అయిపోయింది అనుకో, మరి ఆ మన్ను కంటే అదే తట్ట కంటేస్తుంది.
కదా కానీ.
వర్షం పడుతుంది, ఇక నీరు చేరిపోద్ది ఎక్కువ వర్షం అయితే అటుకి.
మీరు చేస్తారు అనుకోండి.
అందుకే వాళ్ళు గబగబా తీస్తున్నారండి. చూడండి ఎంత ప్రాక్టీస్ టాలెంట్గా చేస్తున్నారు, సరదా సరదా చేస్తున్నారండి.
కష్టమే మరి అక్కడ వేయద్దు. నువ్వు నాకు తాకు కూకున్నా 12 వరకు. 12 వరకు.
కూలి పని అండి ఇది. సూపర్, మంచిగా చేస్తున్నారు. ఇంకొక 10 నిమిషాలు అంత కంప్లీట్ అయిపోతుందా?
చేసేది అలా దానికి మాకు సరదాగా మాకు అలా దనికిస్తూ చేసే
ఒకసారి ఒకసారి ఆయన వర్షం వచ్చేస్తుంది. ఇక వర్షము అదేనా మంచి ఒకసారి అవుతుంది.
అదే అలా దనికిస్తూ మేము పని చేసేస్తాం.
దానికంత మాట్లాడడమే
అదే అదే మాటలే మరి ఆ దానికి చేసేస్తారమ్మా అని ధైర్యం ఇస్తే
అయిపోయింది. మరి ఇంకేట్లే అయిపోయింది. ఒకసారి ఒకసారి శివంగిలు అనిపించుకో నిజంగా. ఆడపుల్లు ఆడపుల్లు ನನకు సింహాలు కాదు పులి, ఇక్కడ తగ్గేది లేదు అని అన్నట్టు ఉంది వర్క్.
ఆడపుల్లమే సింహాలమే. ఇక్కడ ఒక పుల్ల అంటే అదే ఆడపుల్లని పెట్టాయి అమ్మ
అంటే ఈ పని బట్టి ఆడపుల్లు అనాలి. ఎందుకనంటే మగవాళ్ళు చేసి మీరు చేస్తున్నారంటే అంత ఆశామాష కాదమ్మా.
అంటే అమ్మ పెట్టి
చూడండి అంత నీట్గా చేస్తున్నారు.
మా అమ్మ రైతురాలు
అదే ఆ అమ్మ కూలిదై కొన్ని
చేస్తుంది.
తీసాను రండి మొత్తానికి మంచిగా తీశారు మొత్తానికి. పావు గంటలో తెగ్గొట్టి చేయలేండి మరి ఇంకా పావు గంట తెగ్గొట్టేశారు,
పావు గంట పైన అయితే మరి ఇంకే మరి పావు గంట
బాగా తీశారు. గొయ్యలు అలాగే తీయగల పని కష్టం. మళ్ళీ ఈవిడ షిఫ్టింగ్,
అమ్మ షిఫ్టింగ్ కాలేదే.
మరి ఆవిడ పొడుస్తుంది అంతే. ఒక్కొక్కరికి ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది, ఒకరు తక్కువ ఉంటుంది అంతే. కానీ నీకు సాయం బాగా చేస్తుంది కదా,
చేస్తాను చేస్తాను చేస్తుందని
అదే అంటాను. ఇద్దరు ఒకలా పని చేస్తారు కాబట్టి గొంతు అనేది అంత నోతు తీయగలిగినారు, లేదనంటే తీయలేరు కూడా. ఎస్, వర్షం ఎక్కువ అవుతుంది, నీరు సరిపోలే, తీసేయండి.
గొయ్యిలు నీరు సరిపోతుంది,
మరి
గొయ్యిలు నీరు సరిపోతుంది.
వర్షం ఎక్కువ చేరిపోదమ్మా,
చేరిపోడు.
చేరిపోద్ది.
అలాంటి మనకి గొయ్యి ఆ మూల ఉంది, ఆ గొయ్యి మీద గొయ్యి తీసేస్తాను.
రా ఎడ్డొచ్చిందండి. కష్టపడుతున్నారండి బాగా. మొత్తానికి కష్టం చూసి నాకు బాధ అయిందండి. ఏంటి ఆడపిల్లలు ఎంత బాగా కష్టపడుతున్నారు, ఆడపిల్లలు కష్టపడమని చూడండి చరిత్ర సృష్టించేస్తాను రండి.
ఆడపిల్లలు కష్టపడతాండ్రు, చరిత్ర తిరగరాయదు.
తిరగ రాస్తున్నారు నిజమే. ఇంతవరకు కూడా అలా చెయ్యాలా అంత పని అని అంటే మగోడి పని అమ్మ ఇది. ముగ్గురు నలుగురు చేయగలిగిన పని మీరిద్దరు చేస్తున్నారు చూడు.
ఈ ఊరలో
ఆడపిల్లలు చేస్తున్నారంటే మాటలు కాదు.
అనుకోము కాదు.
సూపర్. చూడండి ఎంత తీస్తారు ఇంకుడు గొయ్యలు
సిస్టర్
చాలా నీట్గా చేస్తున్నారు. కంగారు లేకుండా ఒకరికొకరు శ్రమ లేకుండా షిఫ్ట్లు వేసుకొని ఎంత బాగా చేస్తున్నారు చూడండి.
చూడండి, ఎవరికో అక్కడ చూపెట్ట.
చూడండి, శ్రమ శ్రమ క్రిస్తవనాచి దుర్భిక్షం అన్నట్టు శ్రమ, కష్టపడిన వాళ్ళకి పైసలు వస్తాయండి.
నాకు మా దుస్తులు అలాగా ఉంది.
అంత బాగా కష్టపడుతున్నారు. వర్షం కూడా ఒక దశ సైడ్ పడుతుందండి చూడండి. చుట్టూ తోటలండి, నిర్మానుష్యంగా ఉంది. కానీ ఇద్దరు ఇక్కడ చేస్తున్నారు పని చూడండి, ఎవ్వరు లేరు,
అయిపోయింది.
ఎవ్వరు లేరు చూడండి, హెచ్చరిక ఉన్నారండి. వాళ్ళ ధైర్యం కూడా
ఏమమ్మా ఉంటుంది.
మాకేమంటే మాకు ధైర్యంగా మేము ఇక్కడ పని చేస్తామండి అని చెప్తున్నారు.
పాస్తుంది.
అలాగంటడం వల్ల ఏంటంటే గుణపం రాదు మీదకి, బరువు అయిపోద్దని చూడు.
బోరు దిగిపోతుంది.
వాటికి మట్టి అంటే సరిగ్గా చేస్తున్నారు. మొత్తాన్ని తెలివైన వాళ్ళు ఇద్దరు తెలివైన పనులు చేస్తున్నారు.
కష్టం లేకంటేనే
కష్టం ఎలా చేస్తే అంటే చూడు ఎంత ఈజీగా చేస్తున్నానంటే ఆ టాలెంట్ అనమాట అది. ఎట్నుంచి గుణపంతో పొడిస్తే మట్టి వస్తుంది, అది కూడా ఈజీగా చూడు. గొయ్య గొంతు ఎలాగవుతుంది.
నీకన్నా చేసేస్తాను నాకు నువ్వు
తీయాలా అది ఎవరికి కూడా చూడు సఫా మంచిగా చేస్తున్నారండి. మట్టి పోస్తున్నారు. సన్నంగా ఉన్నా కానీ మొత్తానికి ఆదరగొట్టాను, వాటికి మొత్తం తీసాను.
సన్నంగా ఉందమ్మా.
బరువు గుణపము యాత్రానికి మావాడికి చెయ్యిలు నొప్పి వస్తాయి. కానీ చూడు
వెనకాకి వచ్చినామా?
ఇంకా అది కాదు, మళ్ళీ విశ్రాంతి లేకుండా చేస్తాను చూసిన ఆగకుండా వచ్చిన మొదలు పని చేస్తున్నాం అన్నారు.
ఎందుకే వచ్చినాం కదా.
ఒక్కడికి కూడా రెస్ట్ తీసుకొని
మేము వెనక్కి అయిపోతే అటు వచ్చాను అనుకో, ఈ తోటలు మేము ఉండిపోతాం, అప్పుడు శివంగా అయిపోతాం.
చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారండి.
శివంగి బిడ్డ అని చెప్పాను.
బయట
శివంగి బిడ్డ.
ఏం పెట్టి నేను శివంగి
టైట్
మళ్ళీ పిల్లలు
పెట్టే.
వీళ్ళు ఇద్దరు ఆడవాళ్ళండి. చూడండి ఎంతలో తీశారు. ఒకరు పార పని, ఒకరు గుణపం.
వరకంతవా వెళ్ళిపో.
చూడు ఎంత బాగా చేస్తున్నారు. ఒక ఆవిడ పొడుస్తుందండి గుణపంతో, గుంత తీస్తుంది. ఒక ఆవిడ ఆ కట్టితో ఇతనికి మొన్న బయటకు వేస్తుందండి. చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఇక్కడ వర్షం అండి. మొబైల్ చేసిన పనులు ఆడవాళ్ళు చేస్తున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.